హాయ్ అందరికీ, ఈరోజు సండే కదా, సండే స్పెషల్ మేము బోటీ చేస్తున్నా. ఈ బోటిని కొంచెం ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టి పెట్టుకున్నా. ఇప్పుడు నా స్టైల్లో నేను బోటి కర్రీ ఎట్లా చేస్తా అనేది చూసేయండి.
మీ అందరికీ తెలిసిందే, ఏదైనా చేయాలి అంటే స్టవ్ మీద ఫస్ట్ గిన్నె పెట్టుకోవాలి. అది వేడెక్కినాక మనకు కావాల్సినంత ఆయిల్ వేసుకొని కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. అవి కొంచెం మగ్గి మగ్గగానే అందులోనే ఉల్లిపాయలు వేసుకోవాలి. నాన్ వెజ్లో ఉల్లిపాయలు ఎక్కువగా వేసుకుంటే గ్రేవీ చిక్కగా పడి టేస్ట్ వస్తుంది. అది మటన్ అయినా చికెన్ అయినా ఏదైనా కూడా. ఇట్లా ఉల్లిపాయలు అన్నీ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇవి కొంచెం మగ్గనివ్వాలి. ఇంకొంచెం తొందరగా మగ్గాలి అనుకుంటే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే నాకేం అవసరం లేదని నేనైతే వేసుకోలేదు. ఇప్పుడు ఆయిల్లో మొత్తం డిప్ అయ్యేటట్టు మంచిగా కలుపుకోవాలి. దాని తర్వాత కడిగేసుకున్న పుదీనా అండ్ కరివేపాకు యాడ్ చేసుకోవాలి. నేను ఆనియన్ కొంచెం మగ్గిన తర్వాత ఇవి యాడ్ చేసుకున్నా. ఇవి కూడా కొంచెం మగ్గిపోవాలి. పుదీనా చాలామంది ఎక్కువగా ఏం వాడరు, కానీ వాడాలి. అది అరుగుదలకి చాలా మంచిది కాబట్టి నేను ప్రతి వెజ్ అండ్ నాన్ వెజ్ కర్రీలో పుదీనా కంపల్సరీ వాడతాను. ఇట్లా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చినాక ఆనియన్ ఇందులో మనం దంచి పెట్టుకున్న అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. బోటి కర్రీకి మెయిన్గా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర ఈ రెండే ఎక్కువ ఫ్లేవర్ని టేస్ట్ని ఇస్తాయి. అందుకే నేను కొంచెం ఎక్కువగానే వేసుకున్నా. ఇది పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. దీని తర్వాత ఆల్రెడీ నేను బోటీలో పసుపు వేసుకున్నా కాబట్టి ఏదో కొంచెం యాడ్ చేసుకుంటా. మళ్ళీ నేను ప్రతి కర్రీలో పసుపు ఎక్కువగానే వాడతాను. ఇంతకుముందు వీడియోస్లలో కూడా చెప్పినా కదా, పసుపు ఆరోగ్యానికి చాలా మంచిది. అదే ప్యాకెట్ కాదు, మనం పసుపు కొమ్ములు తీసుకొని పట్టించుకున్న పసుపు. ఈ పసుపు కూడా మంచిగా వేగేంత వరకు మొత్తం కలుపుకోవాలి. తర్వాత మనం ఉడకబెట్టుకొని పెట్టుకున్నాం కదా బోటీని, ఆ బోటీని ఇందులో యాడ్ చేసుకొని ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ బోటి ముక్కల కంటేట్టుగా మంచిగా మొత్తం కలుపుకోవాలి. బోటి చాలామందికి అసలు ఇష్టం ఉండదు, నేను చాలా అబ్జర్వ్ చేస్తాను. నేను తినేవి మాత్రం ఇందులో పైపులు మాత్రమే. చిన్నప్పటి నుంచి పైపులు, ఇంకొకటి ఇట్లా కనిపిస్తుందా మీకు బ్లాక్గా బొంత అంటారు దాన్ని, అవి మాత్రమే నేను ఇష్టంగా తింటా. వేరే పీసెస్ ఏవి నేను ఇష్టంగా తినను. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక పది నిమిషాల తర్వాత మళ్ళీ ఓపెన్ చేసి చూస్తే ఆవిరికి చాలా వరకు ఆల్రెడీ ఉడికినాయి కాబట్టి మొత్తం కలిసిపోయి ఉంటుంది. ఇప్పుడు మనకు కావాల్సినంత ఉప్పు కారం అన్నీ వేసుకుందాం. అవును, నాన్ వెజ్లో ఎంతైనా కొంచెం కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కదా. మా ఇంట్లోనేమో అంత కారం తినరు, నేనేమో కారం కారం తింటా. ఇంక ఇది కూడా కారం ఎక్కువగానే వేస్తున్నాను. ఈ కారంతో పాటు ఉప్పు ఆల్రెడీ మనం బోటిలో వేసి ఉడకబెట్టుకుంటాం, ముక్కలకు పట్టు ఉంటుంది కాబట్టి కొంచెం చూసి వేసుకోవాలి ఉప్పు. నేను త్రీ అండ్ హాఫ్ కారం వేసుకున్నా, టూ స్పూన్సే ఉప్పు వేసుకున్నా. మా బోటి క్వాంటిటీ వచ్చేసి కేజీ అన్నట్టు. బోటి మేము ఎప్పుడైనా ఫ్రై చేస్తాం, ఫ్రై చేస్తే ఒక్క పీస్ కూడా మిగలదు. ఇంకా పచ్చికారం వేసి చేస్తాం, ఇట్లా ఒట్టి పొడి వేసి కూడా చేస్తాం. అయితే ఈసారి మాత్రం ఈ స్టైల్లో రెసిపీ చేసి యూట్యూబ్లో పెట్టాలని నాకు అనిపించింది. సో అందుకే నేను ఇట్లా చేస్తున్నా. ఇట్లా కారం ఉప్పు బోటి ముక్కలకు అంటుకునేలా మంచిగా కలుపుకొని ఇప్పుడు కూడా కొద్దిసేపు మూత పెట్టాలి. ఆవిరికి వాటికి మంచిగా ఉప్పు కారం సరిపడా పడతాయి. తర్వాత తీసినప్పుడు చూడండి, నేను తీసేసరికి మంచిగా మగ్గిపోయి ఉన్నాయి. వీటిలో కొన్ని వాటర్ వేసుకోవాలి. ఫ్రై అంటే ఇదే, నేను ఇప్పుడు చేసేది పులుసు టైప్ అన్నట్టు, అది ఎక్కువ కాదు, నార్మల్గా ఒక టీ గ్లాస్ వాటర్ అయితే పోసుకొని మళ్ళీ దాన్ని అంతా కలిపి మళ్ళీ మూతేసుకోవాలి. ఎందుకంటే వాటర్ కూడా ఇంకిపోవాలి కాబట్టి. ఇట్లా బోటి చేసుకొని తింటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇది మగ్గే వరకు నేను చింతపండు రెక్కలు నానబెట్టుకున్న ఆ రెండు మూడు రెక్కల్ని మంచిగా ఇట్లా గుజ్జు చేస్తున్నా. ఇది ఎక్కువగా చేసుకోవద్దు, ఏదో టేస్ట్ పులుపు కోసం టమాటా స్కిప్ చేసినాం కాబట్టి ఇట్లా చేసుకుంటే ఇంకొంచెం గ్రేవీ పడుతుంది, టేస్ట్ ఉంటుంది అన్నట్టు నేను ఈ చింతపండు పులుసు తీసుకున్నా. ఈ బోటి ఏడుదాకా వచ్చిందో చూద్దాం. చూడండి, వాటర్ కొన్ని ఇంకిపోయి మంచిగా గుమగుమ స్మెల్ వస్తుంది. ఇందులోనే ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జును కూడా యాడ్ చేసుకుందాం. అందుకే వాటర్ నేను తక్కువ పోసుకోమని చెప్పిన. ఈ గుజ్జును యాడ్ చేసుకుంటే ఆ వాటర్కి ఈ గుజ్జుకి సరిపోతుంది. కాకపోతే నేను తీసినంత గుజ్జు కూడా యాడ్ చేసుకోలేదు, మళ్ళీ ఎక్కువ అవుతుందేమో పులుపు అని చెప్పి కొంచెం యాడ్ చేసుకొని మళ్ళీ ఈ గుజ్జు కూడా ఉడకాలి కదా. అంతలోపు నేను సాజీరా, లవంగా, ఇలాచి, దాల్చిన చెక్క అన్నీ ఇట్లా కచ్చాపక్కగా దంచి పెట్టుకున్నా. ఒక బౌల్లో కొత్తిమీర కూడా కట్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు చింతపండు గుజ్జు ఉడికిన తర్వాత మనం దంచుకున్న మసాలాని వేసుకోవాలి. దాంతోపాటే ఇంట్లో రెగ్యులర్గా వాడతాం కదా ధనం మసాలా, అది కూడా వేసుకోవాలి, ధనియాల పొడి. తర్వాత మనం ఫ్రెష్గా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. చెప్పిన కదా అల్లం ఎల్లిగడ్డ కొత్తిమీరే బోటి కూరకి టేస్ట్ అంటే ఇంకా ఎక్కువగా అంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. వాసన అయితే ఏమన్నా వస్తుందా, ఇట్లే తినేయాలనిపిస్తుంది అంత టేస్టీగా. ఇంకొకసారి మొత్తం కలుపుకొని ఈ బోటి కూరనైతే
స్టవ్ ఆఫ్ చేసి దించుకోవాలి. ఇది రోటీలకైనా పూరీకైనా అన్నంకైనా సూపర్ ఉంటుంది. నేనైతే వేడి వేడి అన్నం వేసుకొని ఈ బోటి కూరని వేసుకొని తింటున్నా. టేస్ట్ అయితే నిజంగా చెప్పడానికి రాదు, అంత బాగుంది. పుల్ల పుల్లగా స్పైసీగా మసాలా ఘాటు, ఇంకా కొత్తిమీర ఫ్లేవర్ కూడా చాలా బాగుంది. వేడి వేడి అన్నంలో చాలా అంటే చాలా బాగుంది. నా రెసిపీ మీకు నచ్చితే ప్లీజ్ ఫాలో కండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, షేర్, కామెంట్.